గత పది సంవత్సరాలుగా కనిపించని ఓ దృశ్యం ఇప్పుడు జనగామ పట్టణ ప్రజలకు భయాందోళనకు గురిచేస్తుంది. పట్టణంలోని పలు వార్డులకు గత రెండు రోజులుగా మిషన్ భగీరథ నీళ్లు అందకపోవడంతో అధికారులు ట్యాంకర్లతో నీటి సరఫరా చేస్తుండడం, ప్రజలు బకెట్లు బిందెలు పట్టుకుని లైన్లో నిలబడి నీళ్ల ట్యాంకర్ కోసం వేచి చూసే పరిస్థితి పట్టణంలో నెలకొంది.
జనగామ పట్టణంలోని ఓ మిషన్ భగీరథ పైప్ లైన్ పగిలిపోవడంతో పలు వార్డులకు నీటి సరఫరా నిలిచిపోయింది. ఓవైపు సాగునీరు లేక పంటలు ఎండిపోయి రైతన్నులు గోసుపడుతుంటే ఇప్పుడు పట్టణంలో త్రాగునీరు లేక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. గత రెండు రోజుల క్రితం పైప్ లైన్ పగిలి పలు వార్డులకు నీటి సరఫరా నిలిచిపోగా అధికారులు పైప్ లైన్ మరమ్మతులు చేయించారు. మళ్లీ పైప్ లైన్ పగిలిపోవడంతో మూడు రోజులుగా ప్రజలు నీటి ఎద్దడిని ఎదుర్కొంటున్నారు. అసలే ఎండాకాలం, అందులోనూ ఈ రోజు హోలీ పండుగ కావటంతో ఇలాంటి సమయంలో నీళ్లు రాక ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు రేపటిలోపు నీళ్లు అందిస్తామని చెబుతున్నా ప్రజలకు ఖచ్చితమైన హామీ మాత్రం ఇవ్వలేకపోతున్నారు.